ఇవాళ మనం చందమామ కథల నుండి ఆత్మాభిమానం అనే కథని తెలుసుకుందాం. షావుకారు భద్రయ్య గారింట్లో దొంగతనం జరిగింది. కానీ దొంగిలించబడ్డ వస్తువులన్నీ ఉన్న మూట ఇంటి ప్రహరీ గోడ లోపలే పడి ఉన్నది. వీధిలోని వాళ్ళంతా చేరి ఏం జరిగి ఉంటుందో ఊహించడానికి ప్రయత్నిస్తున్నారు. సామానంతా మూట కట్టి తీసుకుపోతుండగా ఎవరో వస్తున్న అలికిడి అయ్యి ఉంటుంది. దాన్ని అక్కడే వదిలి పారిపోయాడు పిరికి వెధవ అన్నాడు ఎదురింటి కామేశం. అలా జరిగుండదు, ఆశ కొద్దీ కనబడదంతా మూట కట్టేశాడు. కానీ మోయలేక పారేసిపోయి ఉంటాడు పక్క వెధవ అన్నాడు పక్కింటి శేషాచలం. వాడెవడో మన వీధివాడయ్యే ఉండాలి. అంత సామాను పక్కింటి వాళ్ల కంటపడకుండా దాయటం కష్టమని ఆఖరి నిమిషంలో భయపడి ఉంటాడు పారుబోతు వెధవ అన్నాడు పొరుగింటి సింహాద్రి. అప్పటి వరకు ఇదంతా వింటూ నేలచూపులు చూస్తున్న వెనకింటి మాధవుడనేవాడు చొప్పున తలెత్తి రోషంగా, మీరు అనుకుంటున్నట్టు ఆ దొంగ పిరికి బక్క పారుబోతు వెధవై ఉండుడు. సామానంతా మూటగట్టి గోడ ఎక్కి పారిపోదామనుకుని ఉంటాడు. కానీ హఠాత్తుగా కాలు జారి మూట లోపల పడిపోయింది. నేను బయటపడిపోయాను అన్నాడు. దొంగ దొరికిపోయాడు. ఇదండి వాళ్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.